వందనాలు. నేను ఈ మధ్య సాక్షిగా నిలబడడానికి వచ్చాను. ఈ సాక్ష్యానికి ముందు కొంచెం కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. నేను ఈ సంఘానికి రాకముందు చాలా సంఘాలకి వెళ్ళాను, రెండు మూడు చోట్లకి వెళ్ళాను. కానీ మా పెద్ద పాప సరిగా ఉండేది కాదు. రెండు సంవత్సరాల పాప. ఏ చర్చికి వెళ్ళినా మొత్తం తిరిగేస్తూ ఉండేది. వాళ్ళు బాగా విసుక్కునేవాళ్ళు. విసుక్కుంటే ఇక మేము ఏ చర్చికి వెళ్లకుండా మానేసేసి ఇంట్లోనే ఉండిపోయాం. అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ఇరవై నాలుగున మట్ట జయమ్మ గారి కోడలు మా అక్క ఈ సంఘాన్ని రమ్మని చెప్పింది, చర్చికి రమ్మని చెప్పింది. సరే పండగ కదా వెళదాంలే అని చెప్పి డిసెంబర్ ఇరవై నాలుగు తెల్లవారుగట్ట నాలుగు గంటలకు వచ్చాం. ఎక్కడో టెంట్ వేసారు, అక్కడ బయట కూర్చున్నాము. బయట నుంచి బయటకే వెళ్ళిపోయాం. తర్వాత మళ్ళీ ఏ గుడ్ ఫ్రైడేకి వచ్చాం. గుడ్ ఫ్రైడే రోజు కూడా బయట నుంచి బయటకు వెళ్ళిపోయాం. ఆఖరికి పాస్టర్ గారిని కూడా చూడలేదు మేము. ఈస్టర్ రోజు భోజనాలు పెడుతున్నారంటే రమ్మంటే వచ్చాం. ఆ ఫస్ట్ సారి నేను అయ్యగారిని చూశాను. నేను అయ్యగారు నాకు మా అక్క పరిచయం చేసింది. అయ్యగారు ప్రేమగా మాట్లాడారు. మా అన్నీ వెళ్ళిపోయాం. మళ్ళీ పాప గురించి మేము చర్చికి రాల. అయితే అయ్యగారు ఇంటికి వచ్చి, అమ్మ చర్చికి ఎందుకు రావట్లేదమ్మా అని అడిగారు. అడిగితే మా పరిస్థితి అంతా వివరించాం. పాపకి సరిగ్గా ఉండదండి, మేము చర్చికి రాలేకపోతున్నాం, అందుకనే ఇంటి దగ్గరే ఉండిపోతున్నాం అంటే, మీరు రెండమ్మా, నేను ఎవరు పాపని విసుక్కోకుండా నేను చెప్తాను, పాప తెలియదు కదా అందుకని తిరుగుతుంది, మీరు ఆ పాప గురించి చర్చి మానొద్దు, మీరు మా సంఘానికి రెండమ్మా అని చెప్పారు. సరే ఏం చర్చికి వెళ్ళట్లేదు కదా ఈ చర్చికి వచ్చి వచ్చినప్పుడు మా పాప చర్చి అంతా తిరుగుతుంది. తిరుగుతున్నప్పుడు అందరూ పాప ఇంకే చూస్తున్నారు. అప్పుడు అయ్యగారు వాక్యం చెప్తా, మీరు పాపం చూస్తానికి రాలేదు, వాక్యం వినటానికి వచ్చారు, పాపకి ఏం తెలియదు, మీరు ఆ పాప ఇంక చూడొద్దు, వాక్యం వినండి, ఎవరు కూడా విసుక్కోకండి, మీరు దగ్గర ఎక్కడ కూర్చుంటే అక్కడ కూర్చోపెట్టుకోండి ఒకే ఒకసారి చెప్పారు అందరికీ. అంతే. అప్పటి నుంచి ఈ రోజు వరకు ఈ సంఘంలో మా పాపని విసుక్కున్న వాళ్ళు కానీ తోసేసిన వాళ్ళు కానీ ఒక్కళ్ళే. అప్పుడు నేను ఈ సంఘంలో నేను మొట్టమొదటిసారిగా ప్రేమను చూశాను, మా పాపని ఆదరించిన వాళ్ళని చూశాను ఈ సంఘంలో.
ఈ సంఘంలో ఎంతో ఓర్పును చూశాను. ఆ తర్వాత ఏదైనా పండగలు వచ్చినప్పుడు టెంట్ వేసినప్పుడు కూడా సంఘ పెద్దలు అయ్యగారికి అక్కడ చైర్లన్నీ వేసినప్పుడు కూడా పాప చైర్ ఆ స్టేజ్ మీదకి వెళ్ళిపోయినప్పుడు కూడా సంఘ పెద్దలు కూడా ఏమాత్రం కూడా తోసేయకుండా పాప చేసి కూర్చోపెట్టేవాళ్ళు. నాకెంతో ఆశ్చర్యం వేసేది. నేను ఎన్నో సంఘాలకు వెళ్ళానే, ఇంత ఆదరణ, ఇంత ప్రేమ, ఇంత ఆప్యాయత నేను ఎక్కడ చూడలేదే అనుకున్నాను నేను. నాకెంతో ఆదరణగా ఉంది. ఆ తర్వాత మా కుటుంబంలో ఎప్పుడు గొడవలుంటా ఉండేవి. అయ్యగారికి చెప్పాను, అయ్యగారు మా కుటుంబంలో ఇలా సమస్యలు ఉన్నాయి అయ్యగారు అని చెప్పినప్పుడు, అమ్మా అన్నగా నేను ఒక్క మాట చెప్తాను, నీ భర్త నిన్ను ఏమైనా అన్నప్పుడు నువ్వు ఏమీ మాట్లాడమా, ఒక్క మూడు రోజులు ఏం మాట్లాడక ఉన్నాను. నేను అప్పుడు బాగా కోపంగా ఉండేదాన్ని, ఆయనంటే నేను ఎందుకు పడాలనుకునేదాన్ని. నా కోసం ఒక్క మూడు రోజులు మాట్లాడమాకమ్మా అని అన్న. సరే గారన్న. ఒక రోజు అయిపోయింది, రెండు రోజులు అయిపోయింది. ఇంక నేను ఏమన్నా సరే పక్కకి వెళ్ళిపోయేదాన్ని. నేనేం మాట్లాడకపోయేసరికి ఆయన కూడా ఏం మాట్లాడు. ఆ విధంగా కూడా మా కుటుంబంలో శాంతత, మనశ్శాంతి దొరికింది. అలాగా మాకు ఒక్కొక్కొక్క సమస్య ఈ సంఘానికి వచ్చినాక తీరుతా ఉన్నాయి, ప్రశాంతత దొరికింది. ఆ తర్వాత అయ్యగారు చెప్పే వాక్యం, నేను చర్చిలకు వెళ్ళినా ఏదో కథలో విన్నట్టు వినేసి ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. అంతేగాని మళ్ళీ బైబిల్ తీసి చదవటం కానీ ప్రార్థన చేయటం కానీ ఏమీ తెలిసే కాదు. అయ్యగారు వాక్యం వింటుంటే నాకు నా పాపాలు అలాగా కనపడతా ఉండేవి, మనసంతా భారం అయిపోయేది. ఏంటి వాక్యం, ఎంతో ఆత్మీయ బలం వచ్చేదన్నమాట. భయమేసిపోయేది నా పాపాలు జ్ఞాపకం వచ్చి. ఇంటికి వెళ్ళి నేను ఈ సంఘానికి వచ్చిన తర్వాతే నేను మొట్టమొదటిసారిగా బైబిల్ ఓపెన్ చేసి చదవటం. ఆ బైబిల్ చదువుతూ ఉంటుంటే అమ్మో ఇంత భయంకరంగా ఉందేంటి, నా పాపాలన్నీ కనపడతా ఉండేవి. ఇక ప్రాణం తల్లడిల్లిపోయేది, ఇంతకాలం నేను ఎలా బ్రతికానా అనిపించేది అనమాట. ఆ తర్వాత తలుపులేసుకొని కన్నీటి ప్రార్థన కూడా నేను ఈ సంఘానికి వచ్చిన తర్వాతే నేను కన్నీటి ప్రార్థన చేశాను. నేను ప్రతీది కూడా నేను ఈ సంఘంలోనే నేర్చుకున్నాను. నేను ప్రార్థన చేయటం కానీ బైబిల్ చదవటం కానీ అన్నీ కూడా నేను ఇక్కడికి వచ్చినాకే నేర్చుకున్నాను. అయ్యగారికి కానీ సంఘ పెద్దలకు కానీ సంఘస్థులకు కానీ ఎంత గర్వం కానీ ఏమీ కనపడే కాదు. ప్రేమ చూశాను మీ సంఘంలో, ఆప్యాయతను చూశాను నేను.
ఆదరణ చూశాను నేను ఎంతమంది. అందుకనే నాకు ఈరోజు నా భర్త లేకపోయినా దూరమైనా సరే భారమైనా సరే నేను ఈ సంఘానికే వస్తున్నాను. నేను ఎంతోమంది అడిగారు అంత దూరం వెళ్ళాల్సిన అవసరం ఏంటి అని. నేను ఎన్నో మేళ్ళు పొందుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఎంతో మనశ్శాంతిని పొందుకున్నాను. నేను అక్కడికే వెళ్తే వెళ్ళగలిగినప్పుడు వెళ్తాను, వెళ్ళలేనప్పుడు సరే అన్నా. తర్వాత నాకు ఏదైనా చేసుకోలేని పనులు ఉన్నప్పుడు అయ్యగారు ఎంతో సహాయం చేసి పెట్టేవాళ్ళు. సహాయం చేసే గుణం కూడా అయ్యగారిలో ఉంది. మరి ముఖ్యంగా ఆత్మీయ ఆహారం, మంచి వాక్యాన్ని ఇచ్చి మమ్మల్ని బలపరిచి స్థిరపరిచారు. ఇలాగా ఉన్నప్పుడు రెండు వేల పదకొండులో నేను రోగగ్రస్తురాలను అయిపోయాను. తలలో గడ్డలు వచ్చి బ్రెయిన్ టీబీ వచ్చింది. నేను అందరూ చనిపోతారనుకున్నారు. అనుకున్న టైంలో నేను అప్పటికీ దేవుడికి వ్యతిరేకంగానే ఉన్నాను. ఇంకా మారు మనసు పొందటం అట్లాంటివి ఏమీ లేవు, బైబిల్ చదవటం ఏం లేదు. అందరూ వచ్చి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ప్రార్థన చేసుకో ప్రార్థన చేసుకో అంటుంటే ఏం ప్రార్థనలు పద్దాకు తలా ఒకళ్ళు వచ్చి ప్రార్థన ప్రార్థన అంటారేంటి అనుకుని ఇసుకునేదాన్ని. తెల్లవారే ఎనిమిది గంటలకి నాకు ఆపరేషన్. అప్పుడు నేను అనుకున్నాను, అప్పుడు ఆ టైంలో కూడా సైన్స్ ఎంతో డెవలప్ అయింది, టెక్నాలజీ పెరిగిపోయింది, ఏ ఆపరేషన్ అయినా సరే అయిపోద్ది, ఏంటి భయపడేది అనుకున్నా. అప్పుడు నాకు ఒక తలంపు వస్తుంది. అది మరి స్వరం అంటారో మరి ఏమంటారో నాకైతే తెలియదు, కానీ సైన్స్ ఎంత పెరిగినా టెక్నాలజీ ఎంత పెరిగినా దేవుడు ఆయుష్ ఇస్తేనే బ్రతుకుతాం. ఆయుష్ ఉంటే ఒక రూపాయి ట్యాబ్లెట్ వేసినా బతుకుతాం. ఆయుష్ లేకపోతే నువ్వు ఎంత స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి లక్షలు ఖర్చు చేసినా నువ్వు బ్రతకు. ఒకవేళ ఆపరేషను ఫెయిల్ అయ్యి చనిపోతే నీ పరిస్థితి ఏంటి? నువ్వు ఎక్కడికి వెళ్తావు? నీ బిడ్డల్ని ఎవరు చూస్తారు అని రాత్రిపూట నాకు అలాగ పదే పదే నా మనస్సాక్షి చెప్తుంది. నాకేం చేయాలో అర్థం కాల, భయమేసిపోయింది. అలాగా మంచం మీద పడుకొని అప్పుడు దేవుణ్ణి అడుగుతున్నాను. అప్పుడే ఫస్ట్సారి నేను దేవుణ్ణి అడగటం అది, అయ్యా నేను పాపిగానే జీవించాను, నేను చనిపోతే నేను ఎక్కడికి వెళ్తాను? నరకానికి వెళ్తాను నాకు తెలుసు. మరి నా బిడ్డల్ని ఎవరు చూస్తారు? నన్ను క్షమిస్తావా? నాకు నన్ను స్వస్థపరుస్తావా? పోనీ నా కోసం కాకపోయినా నా బిడ్డల కోసమైనా నన్ను బ్రతికిస్తావా అని దేవుణ్ణి అడుగుతున్నాను. అడిగి ప్రార్థన చేసుకున్నాను.
ప్రొద్దున్నే ఆపరేషన్ ఎనిమిది గంటలకు చేశాను, సక్సెస్ అయింది. ఇంకా నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు సంఘమంతా నా కోసం ప్రార్థన చేసింది. అయ్యగారు, సంఘ పెద్దలు హాస్పిటల్కి మూడు సార్లు వచ్చారు, నా కోసం ప్రార్థన చేసేవాళ్ళు, ఎంతో ప్రేమించారు. దేవుడు కూడా నన్ను స్వస్థపరిచి సజీవ లెక్కలో ఉంచాడు. నేను బ్రతికున్నంతకాలం ప్రతి ఏటని మీ సాక్షిగా నిలబడతాను దేవాని నేను దేవుడికి నేను వాగ్దానం చేశాను. ఆ విధంగా నేను ప్రతి సంవత్సరం కూడా నేను సాక్షిగా నిలబడుతున్నాను. రెండు వేల పదకొండు నుండి ఈ రోజు వరకు ఈ క్షణం నేను ఇక్కడ ఉన్నాను, మీతో మాట్లాడుతున్నానంటే అది దేవుని కృపే, మీ అందరి ప్రార్థనలే అని నేను మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. అలా తర్వాత నేను కన్నీటి ప్రార్థన చేస్తున్నప్పుడు, తర్వాత నా భర్త చనిపోయిన తర్వాత కూడా నాకు ఎవరూ లేకపోయినా, నా బిడ్డలకి తండ్రి లేకపోయినా, దేవుడు మాకు ఏ కొదవ లేకుండా మమ్మల్ని ప్రేమిస్తున్నాడు, ఆదరిస్తున్నాడు, సంరక్షిస్తున్నాడు. అయ్యగారు మాకు ఎంతో ఎన్నో విధాలుగా సహాయం చేస్తున్నారు. ఏదైనా సలహా కావాలన్నా, ఏదైనా సహాయం కోరినా నేను కాదు అనకుండా మాకు ఎన్నో విధాలుగా సహాయం చేస్తున్నారు. మీ ఆదరణకి, మీ ప్రేమకి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. నన్ను ఈ సాక్షిగా నిలబెట్టుకున్న దేవునికి కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి వందనాలు తెలియచేసుకుంటున్నాను. దేవుడు ఈ చిన్న సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించండి.